ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామివారి ఆలయ వార్షిక తిరునాళ్ల సందర్భంగా ఏర్పాట్లపై శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం ఈవో ఎన్వీఎస్ఎన్ మూర్తి అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థాన అనుబంధ ఆలయమైన శ్రీ ద్రౌపది సమేత ధర్మరాజస్వామి వార్షిక తిరునాళ్ల సందర్భంగా ముఖ్యంగా జరగబోయే అర్జున తపస్సు, అగ్నిగుండ మహోత్సవం విజయవంతం చేయాలని, ఈ రెండు ఉత్సవాలకు వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడాలని ఆలయ అధికారులకు, పోలీసు శాఖ వారికి, మున్సిపాలిటీ, ఏరియా హాస్పిటల్, అగ్నిమాపక సిబ్బందితో శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఎన్వీఎస్ఎన్ మూర్తి పరిపాలనా విభాగంలో వివిధ శాఖల అధికారులతో, సిబ్బందితో సమీక్షా సమావేశం నిర్వహించి తగు సూచనలిచ్చారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఎన్వీఎస్ఎన్ మూర్తి, డీఎస్పీ ఉమామహేశ్వరరెడ్డి, దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నూకరత్నం, దేవస్థానం assistant commissioner Mallikarjuna Prasad, deputy E O Krishna Reddy, Satish Mallik, దేవస్థానం సూపరింటెండెంట్ సిఎస్ఓ నాగభూషణం యాదవ్, అలాగే ఆలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అందులో భాగంగా మనం ఇప్పుడు మనం ఏ అయితే department municipality, police, area hospital, fire వాళ్ళు అందరూ కూడా ఇక్కడ ఎలాగైతే మీరు సహాయ సహకారాలు అందిస్తున్నారో ఈ కుమారస్వామి తాలూకా ఆడికృతి సంబరాలకు కూడా మీరు అలాంటి ఏర్పాట్లే చేయవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాను. జరుగుతుంది. ముప్పైవ తారీఖున తెప్పోత్సవం ఉంది. ఆల్రెడీ మున్సిపాలిటీ వాళ్ళకి తెప్పోత్సవం నాటికి వాటర్ గురించి మేము లెటర్ పెట్టడం అయింది. వారు వారి తాలూకు సంబంధించిన కార్యక్రమాలు వాళ్ళని ఏర్పాటు చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాము. అలాగే మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఈ ఆడికృతి సంబరాలని దిగ్విజయంగా జరిపించడానికి మీ యొక్క సహాయ సహకారాలు ఇవ్వాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాను.